అండి, welcome back to our channel. Egg fry అయితే రెడీ చేస్తున్నాను. చూడండి, బాండీ తీసుకుని అందులో ఆయిల్ వేసేసి ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే వేసేయాలి. చూడండి, ఆనియన్స్ పచ్చిమిర్చి వేసేసి బాగా తిప్పుతూ ఉండాలి. ఇందులో అయితే పసుపు సాల్ట్ అయితే వేయాలి. చూడండి, ఇలా పసుపు సాల్ట్ వేయటం వల్ల ఆనియన్స్ అయితే త్వరగా ఫ్రై అవుతాయి. చూడండి, ఇలా తిప్పుతూ ఉండాలి. ఆనియన్స్ అయితే తొందరగా ఫ్రై అయిపోతాయి. ఇందులో కొంచెం కరివేపాకు అయితే వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసి బాగా తిప్పుతూ ఉండాలి. చూడండి, ఆనియన్స్ అయితే బాగా ఫ్రై అయిపోయాయి. ఇందులో మనం ఎగ్స్ అయితే వేసేయాలి పగలగొట్టి. చూడండి, ఈ ఎగ్ ఫ్రై అయితే చాలా త్వరగా అయితే అయిపోతుంది, ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి, ఇలా త్రీ ఎగ్స్ అయితే వేసేస్తున్నాను నేనైతే. చూడండి, ఇలా ఎగ్స్ వేసాక ఒకసారి అయితే కలబెట్టాలి. ఇలా కలుపుతూ ఉంటే ఇంకా పీసెస్ పీసెస్గా అయితే విడిపోతుంది. చూడండి, ఆనియన్స్లో అయితే ఎగ్స్ అంతా కలిసిపోయి చిన్న చిన్న పీసెస్గా అయితే అవుతుంది. చూడండి, ఇలా బాగా తిప్పుతూ ఉండాలి. చూడండి, ఇలా తిప్పుతూ ఉంటే ఎగ్ ఫ్రై అయితే బాగా ఆయిల్లో ఫ్రై అయిపోతుంది. చూడండి, ఇలా బాగా ఫ్రై అయిపోయి డ్రై అయితే అయిపోతుంది. ఇప్పుడైతే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి కారాన్ని అయితే వేసేయాలి. మన టేస్ట్కి సరిపడినంత కారం అయితే వేసేసి మరొకసారి అయితే తిప్పేసేయాలి. చూడండి, టేస్టీ టేస్టీ ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. అదేనండి, ఎగ్ పొరటు కూడా అంటారు కదండి. నేనైతే ఇలా చేస్తాను. టేస్ట్ అయితే చాలా బాగా అయితే వస్తుంది. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. చూడండి, ఎగ్ ఫ్రై అయితే రెడీ అయింది. ఈ వీడియో కనుక నచ్చితే మీరు ఒక లైక్ అయితే.